మన భారతదేశంలోని సంప్రదాయ నృత్యాలు పురాతన కాలం నాటివి. సంప్రదాయ నృత్యం అనేది ఒక సిద్ధాంతం. దీని గురించి మన భారతీయ ఋషులు ముందు రోజుల్లోనే నాట్యశాస్త్రం అనే దాన్ని ఏర్పాటు చేశారు. వేదాలు కూడా నాటకీయం, నాటకం లాంటి ప్రదర్శనలు, కళలతో మన ఆచారాలని ఒక్కటిగా చేశాయి. ఋగ్వేదం నుండి పదం, సామవేదం నుండి రాగం, అధర్వణ వేదం నుండి భావాన్ని తీసుకొని బ్రహ్మ నాట్య వేదాన్ని సృష్టించారు. నాట్యశాస్త్రం మొదటి పూర్తి సంకలనం రెండు వేలు బీసీఈ రెండు వేలు సిఈ నాటిది. మన భారతదేశంలో శాస్త్రీయ నృత్యాలు ఎనిమిది ఉన్నాయి. వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Hi friends, welcome to A B facts. Number one Bharatanatyam. దీన్నే సదీరాటం అంటారు. మన భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రం భరతనాట్యానికి నిలయం. ఆడవారి కోసం ఆలయ నృత్యంగా ఉద్భవించిన భరతనాట్యం కథలు, భక్తిని తెలియచేయటానికి వాడతారు. ఈ నాట్యాన్ని ఇరవైవ శతాబ్దం దాకా బయట ప్రదర్శించేవారు కాదు. రెండు వేల సంవత్సరాల క్రితం నాటిది ఈ భరతనాట్యం. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు భరతనాట్యం గురించి భరత ఋషికి బోధించారు. ఆయన ఈ పవిత్రమైన నృత్య రూపాన్ని నాట్యశాస్త్రంగా వ్రాశారు. తమిళనాడులోని చిదంబరంలో తెల్లై నటరాజర్ అనే దేవాలయం ఉంది. ఇది పన్నెండవ శతాబ్దం నాటిది. ఈ ఆలయ తూర్పు గోపురం మీద నూట ఎనిమిది భరతనాట్య భంగిమలు ఉన్నాయి. నాట్యశాస్త్రంలో వీటిని కరణాలు అంటారు. కర్ణాటకలో బాదామి గుహ దేవాలయంలో కూడా ఐదు అడుగుల నటరాజ శిల్పం ఉంది. దీనిలో ఉన్న పద్దెనిమిది చేతులు భరతనాట్య చేతి కదలికల్ని, ముద్రలని మనం చూడొచ్చు. తమిళనాడులోని హిందూ దేవాలయాల్లో ప్రారంభించిన భరతనాట్యం రాజవంశీయులు, దేవదాసీలచే ఈ నాట్యాన్ని ప్రదర్శింపచేశారని చెప్తారు. ఈస్ట్ ఇండియా కంపెనీ పద్దెనిమిదవ శతాబ్దంలో భారతదేశాన్ని పరిపాలించటం మొదలుపెట్టింది. పంతొమ్మిదవ శతాబ్దంలో వలస పాలనని మొదలుపెట్టింది. ఆ సమయంలోనే భరతనాట్యం లాంటి చాలా శాస్త్రీయ నృత్యాలు ఎగతాళి చేయబడ్డాయి. క్రైస్తవ మిషనరీలు పద్దెనిమిది వందల తొంభై రెండులో నాట్య వ్యతిరేక ఉద్యమాన్ని ప్రారంభించాయి. పంతొమ్మిది వందల పదిలో మద్రాస్ ప్రెసిడెన్సీ బ్రిటిష్ వలస పాలన హిందూ దేవాలయాల్లో నృత్యాన్ని నిషేధించాయి. అప్పుడు భరతనాట్యం ప్రదర్శించే పురాతన ఆచారం ఆగిపోయింది. ఈ కృష్ణయ్య ఈయన శాస్త్రీయ నృత్యకారుడు. ఈయన జాతీయవాదం కోసం పోరాటం చేసి అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు. అయ్యర్ థియోసాఫిస్ట్ కొరియోగ్రాఫర్ రుక్మిణీదేవి అరుండెల్తో కలిసి భరతనాట్య పునరుద్ధరణ గురించి చర్చించి తర్వాత వాళ్ళిద్దరూ మద్రాస్ మ్యూజిక్ అకాడమీని స్థాపించారు. అక్కడ వాళ్ళు భరతనాట్యంతో పాటు పురాతన కళారూపాల్ని రక్షించారు. అమెరికన్ నర్తకి ఎస్తేర్ షర్మాన్ పంతొమ్మిది వందల ముప్పైలో మన దేశానికి వచ్చి మన సాంప్రదాయ నృత్యాలను నేర్చుకొని షర్మాన్ రాగిణీదేవిగా పేరు మార్చుకొని పశ్చిమ దేశాలకు మన నాట్యాన్ని ప్రదర్శించారు. మన దేశానికి స్వాతంత్రం వచ్చాక భరతనాట్యం అన్ని వర్గాల వారికి త్వరగా వ్యాపించింది. తర్వాత చాలామంది ప్రాక్టీస్ చేశారు. చాలా స్కూల్స్లో ఈ నాట్యాన్ని నేర్పించారు. ఐదు సంవత్సరాల వయసులోనే యామిని కృష్ణమూర్తి గారు ఈ నృత్యాన్ని నేర్చుకున్నారు.
మాస్టర్ కోసం చెన్నై వెళ్ళి రుక్మిణీదేవి కళాక్షేత్రంలో చేరారు. తర్వాత చాలా ప్రదర్శనలు ఇచ్చి మంచి పేరు తెచ్చుకున్నారు. ఇంకా మల్లికా సారాభాయ్ గారు, అలార్మెల్ వల్లి గారు, రుక్మిణీదేవి అరుండెల్ గారు, పద్మా సుబ్రహ్మణ్యం గారు ఇలాంటి చాలా మంది ఇప్పటికీ ఈ నాట్యాన్ని కొనసాగిస్తున్నారు. నెంబర్ టూ కూచిపూడి నృత్యం. మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలైన భారతీయ శాస్త్రీయ నృత్యం ఇది. ఆంధ్రప్రదేశ్లో కూచిపూడి అనే గ్రామం పేరు మీద దీన్ని మొదటిసారి ప్రదర్శించారు. మనోహరమైన కదలికలు, ముఖ కవలికల ద్వారా ఈ నృత్యాన్ని చేశారు. దీని మూలాలు మూడవ శతాబ్దం నుండి ఉన్నాయి. మొదట్లో భాగవత భక్తుల బృందం దీన్ని ప్రదర్శించారు. గ్రామం నుండి గ్రామాలకు దీన్ని అందించి హిందూ పురాణాల ఆధారంగా నృత్య ప్రదర్శనలు చేసి దీన్ని అభివృద్ధి చేశారు. పదిహేనవ శతాబ్దంలో మహాకవి, సంగీత విద్వాంసులు సిద్ధేంద్ర యోగి కూచిపూడి నాట్యాన్ని అభివృద్ధి చేశారు. ఈయన చాలా నృత్య నాటకాలు వ్రాశారు. ఇప్పటికీ వాటిని కూచిపూడి కచేరీల్లో ప్రదర్శిస్తూ ఉంటారు. పదిహేను వందల యాభై ఎనిమిదిలో కూచిపూడి ఆర్ట్స్ అకాడమీని ఆంధ్రప్రదేశ్లో స్థాపించారు. కొత్త తరాలకు ఈ అకాడమీ కూచిపూడి నృత్యాన్ని శిక్షణ ఇచ్చి సజీవంగా, ఉత్సాహంగా ఉండేలా చేస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమలో వచ్చిన ఉప్పెన వల్ల ఈ కూచిపూడి గ్రామం నృత్య సాహిత్యాన్ని, కళల్ని కోల్పోయింది. బ్రిటిష్ వారి వలస పాలన సమయంలో కూడా ఈ సాంప్రదాయ నృత్యం కూడా వ్యతిరేకించబడింది. మళ్ళీ ఇరవయవ శతాబ్దంలో పండితులు, అభ్యాసకులు దీన్ని మళ్ళీ పునరుద్ధరించారు. మృదంగం, వీణ, వేణువు వాయిద్యాలను ఈ నృత్యంలో సంగీతానికి ఉపయోగిస్తారు. ఇది కేవలం నృత్యం మాత్రమే కాదు, మన దేశ గొప్ప సాంస్కృతిక వారసత్వంలో ఇది ఒక భాగం. కష్టమైన కదలికల్ని, హావభావాల్ని నృత్యకారులు కథల ద్వారా మనకి చెబుతారు. భావోద్వేగాల్ని మనకు చూపిస్తారు. పురాతన గ్రంథాలు, పురాణాలకు వీళ్ళు జీవం పోస్తారు. కూచిపూడి గ్రామంలో గురుచింత వెంకటరామయ్య ఉండేవారు. ఈయన్ని కూచిపూడి నాట్య యక్షగాన పితామహుడు అంటారు. అలానే నాట్య కళానిధి వేదాంతం లక్ష్మీనారాయణ శాస్త్రి గారు కూచిపూడి నృత్యంలో స్త్రీలని ప్రవేశపెట్టిన గురువు ఈయనే. మహిళా డాన్సర్లను వేదిక మీద ప్రదర్శించేలా ప్రోత్సహించిన గురువు కూడా ఈయనే. అత్యంత ప్రసిద్ధ కూచిపూడి నృత్య కళాకారులు చాలామంది ఉన్నారు. పద్మభూషణ్ డాక్టర్ వెంపటి చిన్నసత్యం గారు, ఈయన పురాణ కూచిపూడి గురువు తాడేపల్లి పేరయ్య గారి శిష్యులు. చెన్నైలో కూచిపూడి ఆర్ట్ అకాడమీని ఈయన స్థాపించారు. పద్మభూషణ్ డాక్టర్ శోభా నాయుడు గారు, ఈమె మన దేశం విదేశాల్లో ఎక్కువగా ప్రదర్శనలు ఇచ్చారు. ఈమెకు పద్మశ్రీ, సంగీత నాటక అకాడమీ ఇంకా చాలా అవార్డులు వచ్చాయి. అలానే డాక్టర్ ఆనంద్ శంకర్ జయంత్ గారు, వైజయంతి కాశీ గారు, రాజా రాధారెడ్డి గారు, ఉమా మురళీకృష్ణ గారు, ఇంకా చాలామంది కూచిపూడి నృత్య ప్రదర్శనలు ఇచ్చి ఈ నృత్యాన్ని ముందుకు తీసుకువెళుతున్నారు. నెంబర్ త్రీ ఒడిస్సీ భారతీయ శాస్త్రీయ నృత్యం. ఒడిస్సీ మన భారతదేశంలోని తూర్పు రాష్ట్రమైన ఒడిస్సాలో హిందూ దేవాలయాల్లో ఉద్భవించిన శాస్త్రీయ నృత్య రూపాల్లో ఇదొకటి. దీని గురించి కూడా నాట్యశాస్త్రంలో వివరించారు. ఒడిస్సీ పురాతన సంప్రదాయం ఒడిస్సాలోని హిందూ దేవాలయాలు, హిందూ మతం, జైన మతం, బౌద్ధ మతం, పురావస్తు ప్రదేశాల నుండి దీన్ని తీసుకున్నారు. ఈ నృత్యంలో వైష్ణవులు, శైవులు, సూర్యుడు, హిందూ దేవుళ్లకు సంబంధించిన కథలను వీళ్ళు ప్రదర్శిస్తారు. ఓడ్రా, మగధి, పాంచారి, దక్షిణాత్య, అవంతి అనే ప్రదర్శన పద్ధతులున్నాయి. వీటిలో ఓడ్రా అనే ప్రదర్శన ఈ కళను సూచిస్తుంది. పంకజ చరణ్ దాస్, దేవప్రసాద్ దాస్, కేలుచరణ మహాపాత్ర, మాయాధర్ రౌత్ ఈ నలుగురు ఒడిస్సీ గురువులు కలిసి పంతొమ్మిది వందల యాభై ఏడులో రాజ్పాల్ లోక్నాథ్ సహాయం తీసుకొని జయంతిక అనే సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఈ జయంతికా సంఘం పంతొమ్మిది వందల అరవై తర్వాత అభివృద్ధి చెందింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో పియాంబాదా మహంతి ఒడిస్సీ నృత్యాన్ని ప్రదర్శించి విశ్వవిద్యాలయాల పోటీలో మొదటి బహుమతిని అందుకున్నారు. కాళీచరణ్ పట్నాయక్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఢిల్లీలో ఒడిస్సీ నృత్యంపై సెమినార్ నిర్వహించారు. చార్లెస్ ఫెబ్రీ ఈ నృత్యాన్ని ఏడు సంవత్సరాల దాకా పరిశోధించి ఈ నృత్యానికి ఒడిస్సీ నృత్యం అని పేరు పెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సంజుక్తా పానిగ్రాహి బంగ్లాదేశ్లో ఒడిస్సీ నృత్యాన్ని ప్రదర్శించారు. ఈ నృత్యం మన దేశంలో ఒడిస్సా నుండి కలకత్తా దాకా మన భారతదేశమంతా వ్యాపించి ఇతర దేశాల్లో కూడా ఆదరణ పొందింది. భారతీయ హై కమిషన్లో రెండు వేల ఇరవైలో ఒక సంవత్సరం దాకా నడిచే డ్యాన్స్ క్లాస్ మొదలైంది. ఈ డ్యాన్స్ ప్రోగ్రాం ద్వారా ట్రైనీలకు సర్టిఫికేట్లను అందచేశారు. ఈ శాస్త్రీయ నృత్యం బంగ్లాదేశ్ దేశంలో బాగా ప్రసిద్ధి చెందింది. తమన్నా రెహమాన్, బెనజీర్ సలాం, మినుహక్, షర్మిలా బెనర్జీ లాంటి బంగ్లాదేశ్కు చెందిన నృత్య కళాకారులు ఈ ఒడిస్సీ నృత్యాన్ని ఇంకా ముందు తరాలకు తీసుకుని వెళుతున్నారు. Number four Kathak. Kathak అంటే నృత్యాన్ని కథలా చెప్పటం అని అర్థం. ఈ నృత్యం చేసేవాళ్ళు పాదాల కదలికలు, చేతి సంజ్ఞలు, ముఖ కవలికలు, కంటి చూపుల ద్వారా కథలను మనకు తెలియచేస్తారు. పురాణాలు, ఇతిహాసాల నుండి, ముఖ్యంగా శ్రీకృష్ణుని జీవితం నుండి ఈ ప్రదర్శన కళ భారత రాజ్యాల ఆస్థానాలలో బాగా ప్రాచుర్యం పొందింది. కథక్ నృత్యం వారణాసిలో ఉద్భవించి జైపూర్, లక్నో, భారతదేశంలోని చాలా ప్రాంతాల్లో విస్తరించిన పురాతన భారతీయ శాస్త్రీయ నృత్యంగా చెప్తారు. భక్తి ఉద్యమ భక్తుడైన ఈశ్వరీ ప్రసాద్ కథక్ను స్థాపించారు. ఈశ్వరి ఉత్తరప్రదేశ్లో హండియా గ్రామంలో ఉన్నారు. శ్రీకృష్ణుడే అతని కలలోకి వచ్చి నృత్యాన్ని పూజా రూపంలోకి మార్చమని చెప్పాడని అందరూ నమ్ముతారు. ఈశ్వరీ ప్రసాద్ గారు తన కొడుకులు అయిన అడ్గూజీ, ఖడ్గూజీ, తులారాంజీలకు నేర్పించారు. అది తర్వాత ఆరు తరాల వరకు ముందుకు వెళ్ళింది. బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశంలో పంతొమ్మిది వందల పదిలో హిందూ దేవాలయాల్లో నృత్యం చేసే ఆచారాన్ని నిషేధించారు. అటువంటి తిరుగుబాటు మధ్యలో ఈ పురాతన నృత్యాన్ని అంతరించిపోకుండా చేసి మగవారికి శిక్షణ ఇచ్చారు. ఈ నృత్యంలో తబలా, చేతి తాళాలు, సారంగి, హార్మోనియం, మజీరాను సంగీత వాయిద్యాలుగా వాడతారు. ఈ నృత్యంలో వేసుకునే వస్త్రాలు మహిళలకు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి చీర ధరించి దాని మీద బ్లౌజ్ని ధరిస్తారు.
భానూజీ, ఘరానా జానకి ప్రసాద్, ఈశ్వరీ ప్రసాద్, రాజా చక్రధర సింగ్, శంభు మహారాజ్, లచ్చు మహారాజ్, పురాణ మహారాజ్ లాంటి గురువులు ఈ కథక్ నృత్యాన్ని ముందుకు తీసుకువెళుతున్నారు. నంబర్ ఫైవ్ కథక్కలి. భారతీయ శాస్త్రీయ నృత్యంలో ఒక ముఖ్యమైన నృత్యం కథక్కలి. ఇది కేరళ రాష్ట్రానికి చెందిన నృత్యం. కథక్కలిలో ఉండే నృత్యం కథ, కాలి అడుగుల ద్వారా సంగీతం, చేతి కదలికలు, ముఖ కవలికలతో ప్రేక్షకుల్ని ఆకర్షిస్తుంది. ఈ నృత్యం కూడా భరత మహర్షి రచించిన నాట్యశాస్త్రంలో ఒక భాగం. ఈ నృత్యం ఐదు వందల సంవత్సరాల నాటిదని చెప్తారు. కానీ మహీధర్ సింగ్ దీని మూలాలు పదిహేను వందల సంవత్సరాల నాటివని, పదహారు పదిహేడవ శతాబ్దంలో మలయాళం భాష మాట్లాడే కేరళ ప్రాంతంలో శాస్త్రీయ నృత్యంగా కథక్కలి అభివృద్ధి చెందిందని చెప్తారు. శ్రీకృష్ణుని జీవితాన్ని వివరించే కృష్ణనాటం అనే నృత్య నాటకం కథక్కలికి మూలం. శ్రీ మానవ వేదన్ రాజా కృష్ణనాటంని నృత్య రూపంగా మార్చి కేరళ మొత్తం తెలిసేలా అభివృద్ధి చేశారు. ఈ కథక్కలి నృత్యం ఇతిహాసాలు, పురాణాలు, జానపద కథల నుండి తీసుకున్న ఆధ్యాత్మిక భావనల మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పటి కథక్కలి నృత్యంలో మగవాడితో పాటు ఆడవారు కూడా ఈ నాట్యంలో ప్రదర్శనలు చేస్తున్నారు. ఈ నృత్యాన్ని సంధ్యా సమయం తర్వాత ప్రారంభం చేసి తెల్లవారుజాము వరకు ప్రదర్శిస్తారు. ఈ నృత్యంలో అన్ని నృత్యాలలాగా కాకుండా ముఖానికి ఎక్కువగా మేకప్, ఫేస్ మాస్క్, తలకి వస్త్రాలు, ముఖానికి ప్రకాశంగా ఉండే రంగులు వేసుకుంటారు. ఈ నృత్యం చేసేటప్పుడు ఇటక్క, సెంట, మద్దలం అనే డ్రమ్ములని వాడతారు. క్లిఫోర్ట్, సెంపట, అతంట, యూరి అతంట, త్రిపుట, పంచరి, క్యాంపా లాంటి సంగీత వాయిద్యాలని ఉపయోగిస్తారు. కవుంగల్ చతున్ని పనికర్కి ఈ కథకళి నృత్యంలో బాగా అనుభవం ఉంది. ఆరు తరాలుగా మంచి అనుబంధం ఉన్న కవుంగల్ కుటుంబానికి ఈయన వారసులు. కేరళలోని కల్లువాజీ స్కూలుకు చెందిన కళామండలం గోపి ముప్పై సంవత్సరాలకు పైగా ఈ నృత్యాన్ని కొనసాగిస్తున్నారు. అలానే కొటక్కల్ శివరాయన్, కాలమండల్ రాయన్ కుట్టి నాయర్, కళామండల్ కృష్ణప్రసాద్, వాసు పిషోరోడి, కేశవన్ నంబూద్రి, కళానిలయం బాలకృష్ణన్ లాంటి గొప్ప వ్యక్తులు ఈ కథకళి నృత్యాన్ని మన ముందు తరాలకు అందిస్తూ వస్తున్నారు. నంబర్ సిక్స్ mohiniyattam. ఈ నృత్యం కూడా కేరళ రాష్ట్రం నుండే ఏర్పడింది. పురాణాల నుండి కథలు, మహావిష్ణువు, కృష్ణుడికి సంబంధించిన వాటిని ఈ నృత్యంలో మనం చూడొచ్చు. ఈ నృత్యం గురించి కూడా భరత మహర్షి రచించిన నాట్యశాస్త్రంలో ఉంది. బ్రిటిష్ వారి కాలంలో మన హిందూ సాంప్రదాయమైన నృత్యాలను నిషేధించారు. పంతొమ్మిది వందల ముప్పైలో కేరళలో ఆలయ నృత్యం మీద నిషేధాన్ని తీసేసేదాకా వల్లదాల్ నారాయణ మీనన్ ఈ నృత్యాన్ని తిరిగి తీసుకురావటానికి సహాయం చేశారు. ఈ నృత్యంలో వెడల్పాటి పాదములు, వంగిన మోకాళ్లను మనం చూడొచ్చు. ఇందులో కూడా హస్తలక్షణ ముద్రలు ఉన్నాయి. పదకొండవ శతాబ్దానికి సంబంధించిన త్రికోడితానం, కిడంగూర్ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాల్లో కొన్ని శిల్పాలను ఈ మోహిని యాట్టం భంగిమల్లో మనం చూడొచ్చు.
పదహారవ శతాబ్దంలో మజయుగలం నారాయణన్ నంబూత్రి రచించిన వ్యవహార మలం పుస్తకంలో ఈ mohiniyattam గురించి వివరించారు. పద్దెనిమిదవ శతాబ్దంలో ట్రావెన్కోర్ రాజు కార్తీక తిరువాల్ బలరామవర్మ రచించిన సంస్కృత గ్రంథం బలరామ భారతంలో ఈ నృత్య భంగిమల గురించి వివరించారు. ఈ నృత్యంలో తెల్లని జాకెట్, తెల్లని చీరను ధరిస్తారు. నడుము పట్టి, కంకణాలు, హారాలు లాంటి ఆభరణాలుంటాయి. ఇందులో మృదంగం, ఇడక్క, ఫ్లూట్, వయోలిన్, వీణ, సింబల్స్ లాంటి సంగీత వాయిద్యాల్ని ఉపయోగిస్తారు. ఇప్పటికీ కొంతమంది కేరళ వాసులు ఈ mohiniyattam నృత్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. నెంబర్ సెవెన్, మణిపురి నృత్యం. మన భారతదేశంలో ఈశాన్య రాష్ట్రమైన మణిపూర్ రాష్ట్రంలో ఈ మణిపూర్ నృత్యం చాలా ప్రత్యేకం. ఈ నృత్యం గురించి పద్దెనిమిదవ శతాబ్దం ప్రారంభం నుండే కొన్ని గ్రంథాలున్నాయి. శాస్త్రీయ మణిపూరి నృత్యం రెండు రకాలు, ఒకటి జాగాం, రెండు చోలాం. ఈ నృత్యంలో ఎక్కువగా రాధాకృష్ణుల ప్రేమ గురించి, రాసలీలల గురించి వివరిస్తారు. పదిహేడు వందల యాభై తొమ్మిది నుండి పదిహేడు వందల తొంభై ఎనిమిది దాకా పాలించిన మహారాజా భాగ్యచంద్ర ఈ నృత్యం గురించి రచించి ప్రత్యేకమైన నృత్య దుస్తులు ఏర్పరిచారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఈ నృత్యాన్ని చూసి నోబెల్ బహుమతి గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మన దేశవ్యాప్తంగా ఈ మణిపూరి నృత్యాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. మణిపూర్ మహారాజులు చాలా ప్రధాన రాసలీలల గురించి రచించారు. జయదేవ, విద్యాపతి, చండీదాస్ లాంటి ప్రముఖ భక్తులు చాలా పద్యాలని వ్రాశారు. ఈ నృత్యంలో దుస్తులు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. కృష్ణ భగవానుణ్ణి ప్రదర్శించేవారు నెమలి ఈకలతో అలంకరించిన కిరీటాన్ని ధరిస్తారు. మహిళా నృత్యకారులు పొట్లం వస్త్రాలని వధువులుగా ధరిస్తారు. కొన్ని మణిపురి నృత్యాల్లో బారెల్లాగా ఆభరణాలతో ఎంబ్రాయిడరీ చేసి డ్రమ్ బేస్తో పొడవుగా స్కర్టుల్ని ధరిస్తారు. ఈ నృత్యంలో కూడా ప్రసిద్ధ నృత్య కళాకారులున్నారు. యుమ్లెంబం గమ్మినీదేవి, ఈమె ప్రసిద్ధ గాయని, నర్తకి కూడా. రెండు వేల ఎనిమిదిలో ఇంఫాల్ నుండి All India Radio Nat Sankirtan music top grade artist అవార్డుని అందుకున్నారు. రెండు వేల ఐదులో గానం నృత్యంలో భారత ప్రభుత్వం ఈమెకు పద్మశ్రీ అవార్డును ఇచ్చింది. సంగీత నాటక అకాడమీ అవార్డును పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈమె అందుకున్నారు. అలానే దర్శన జవేరీ గారు, గురు బేసిన్ సింగ్ లాంటి వాళ్ళు ఈ మణిపురి నృత్యాన్ని ముందు తరాలకు అందిస్తున్నారు. నంబర్ ఎయిట్, Sattriya నృత్యం. ఈ నృత్యం ఐదు వందల సంవత్సరాల కంటే పురాతనమైంది. పదిహేనవ శతాబ్దంలో సన్యాసి, కవి, తత్వవేత్త, పండితులైన మహాపురుష శ్రీమంత శంకరదేవ్ గారు దీన్ని మొదలుపెట్టారు. తత్వశాస్త్రాల నుండి నాటకాలు, పాటలు, నృత్యాలు ఉద్భవించాయి. ఈ కళ కృష్ణుడి గురించి, బాల్య సాహసాల గురించి, స్వచ్ఛమైన ప్రేమ గురించి వివరిస్తుంది. బ్రహ్మపుత్రా నది మీద మజులీ ద్వీపంలో ఉత్తర కమలాబరి సత్రమఠం ఈ నృత్య కళలకు కేంద్రంగా ఉంది. రెండు వేల సంవత్సరంలో గురు రాసేశ్వర్ సైకియా బర్బయాన్ గారు సత్రియా నృత్యాన్ని ఆ మఠం నుండి బయట వేదికల మీదకు తీసుకొచ్చారు. ఫిలడెల్ఫియాలో సత్రియా డ్యాన్స్ కంపెనీ రెండు వేల తొమ్మిదిలో సత్రియా కథను చెప్పి ప్రదర్శించే తరగతులు నిర్వహించి ముందుకు తీసుకెళ్లారు. ఈ సంస్థ యునైటెడ్ స్టేట్స్లో మొదటి సత్రియా నృత్య సంస్థ. భారత ప్రభుత్వ సంగీత నాటక అకాడమీ సత్రియాను దేశంలోని ప్రధాన నృత్య రూపాల్లో ఒకటిగా గుర్తించింది. మధుస్మితా బోరా, డాక్టర్ శబానంద బర్బయాన్, నరీన్ గోరువా వంటి వారు ఢిల్లీలో సత్రియా అకాడమీని స్థాపించారు. వీరందరూ ఈ సత్రియా నృత్యాన్ని ముందు తరాలకు అందిస్తున్నారు. మన భారతదేశంలో సాంప్రదాయ నృత్యాలైన ఈ ఎనిమిది నృత్యాలను చాలామంది కళాకారులు, పండితులు, గురువులు డబ్బు కోసం కాకుండా మన సంప్రదాయాలని కాపాడటానికి అహర్నిశలు పోరాడుతున్నారు. వీరి కోసం మనం శతకోటి నమస్కారాలు చేద్దాం. జై భారత్, జై హింద్.